హాయ్, నమస్తే. ఇవాళ చుక్కకూర అలసందలు వండుతున్నాను. దీనికి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసాను. అవి కొంచెం చిటపటమన్నాక కరివేపాకు వేసుకొని ఇది ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, సాల్ట్ వేసేస్తే ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయి. చుక్కకూర కదా, కొంచెం అది పుల్లగా ఉంటుంది కాబట్టి పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నాను. పచ్చిమిరపకాయల టేస్ట్ చాలా బాగుంటుంది కారం కంటే. పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఉల్లిపాయలు ఎర్రగా వేగిపోయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత కూరకు సరిపడా కారం, ధనియాల పొడి వేసి, ధనియాలు జీలకర్ర కలిపి చేసిన పొడి అది, అది ఇలా వేసుకోండి. వేసుకొని అది మాడక ముందే టమాటో ముక్కలు వేసేసుకోండి. ఈ టమాటాలు మెత్తగా గుజ్జుగా అయ్యే వరకు మగ్గించుకోవాలి. టొమాటోలు మగ్గిపోయినాయి. పసుపు ఇందాక వేయలేదు, మర్చిపోయాను. పసుపు వేసేసుకొని టమాటోస్ మెత్తగా మగ్గిపోయిన తర్వాత మనం చుక్కకూర వేసేసుకుందాం. చుక్కకూర ఉట్టినే మగ్గిపోతుంది కదా, జస్ట్ కొంచెం సేపు ఇలా మూత పెట్టేస్తే మగ్గిపోతుంది. బాగా కలిపేసి మూత పెట్టేసుకోండి. ఇందాక ఒక హాఫ్ స్పూన్ వేసాను కదా ఉప్పు, ఇప్పుడు కూరకు సరిపడా ఎంత ఉప్పు కావాలో అంత మొత్తం వేసేసుకోండి. వేసుకున్నాక ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకుందాం. సిమ్లో పెట్టి మూత పెట్టాను కదా, చుక్కకూర ఉట్టునే ఉడికిపోతుంది. ఆకుకూర తిన్న వాళ్ళు కూడా ఇలా చేస్తే ఇంట్రెస్టింగ్గా తింటారు. ఇది కొంచెం పులుపు ఉంటుంది కదా, పులుపు ఉన్నా సరే టమాటో కానీ చింతపండు కానీ కొంచెం వేస్తే దీనికి రుచి వస్తుంది. ఇలా ఉడికిపోయిన తర్వాత మెత్తగా మెదిపేసుకోండి. ఇది ఊరికే టూ మినిట్స్లోనే వేడి తగలగానే చుక్కకూర మెత్తగా అయిపోతుంది కదా. ఇలాగా పేస్ట్ చేసేసుకుని మెదిపేసుకుంటే అంతా గుజ్జు గుజ్జుగా అయిపోతుంది. తర్వాత ఇవి బొబ్బర్లు, అలసందలు అంటాం కదా, అవి నైట్ అంతా నానబెట్టేసి వాటర్ వంపేసి అన్నంతో పాటు కుక్కర్లో పెట్టేశాను, రైస్ మీద పెట్టేశాను. ఇలా ఉడికిపోయినాయి. నీళ్ళతో ఉడికితే, నీళ్ళ మనం పప్పు వండినట్టు నీళ్ళు వేసేసామంటే అది పేస్ట్ పేస్ట్ అయిపోతుంది. అందుకే నాన్ని నీళ్ళు వంపేసుకుని పెడితే ఇలాగా మెత్తగా అయిపోతాయి. అయిన తర్వాత మనం ఇవి ఇందులో వేసేసుకోవడమే. వేసి బాగా కలిపేసుకోండి.
ఇలా కలుపుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. కొంచెం జారుగా నీళ్ళు పోసుకున్న తర్వాత ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. మనకి కన్సిస్టెన్సీ మీకు ఎలా కావాలో దానికి దగ్గరలో వేసుకుని ఒక చిన్న బెల్లం ముక్క వేసుకుందాం. ఇంత బెల్లం వేస్తున్నాను. ఇలా చేస్తే ఆకుకూరలు తిన్న తినని వాళ్ళు కూడా ఇంట్రెస్టింగ్గా తింటారు. మనం మామూలుగా బొబ్బర్లు అంటే వడలు వేస్తాం కదా, వడలు అలా వేస్తాము, గారెలే చేసుకుంటాం. అలా కాకుండా ఇలా చేసుకుంటే మనకి డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేకుండా బొబ్బర్లు తింటాము, ఆకుకూరలు ఇష్టం లేని వాళ్ళు తింటారు. హెల్త్కి చాలా మంచిది, డయాబెటిక్ పేషెంట్స్కి మంచిది, వెయిట్ ప్రోగ్రామ్ చేసుకునే వాళ్ళకి మంచిది. ప్రోటీన్ కూడా ఎక్కువ ఉంటుంది మనకి బొబ్బర్లలో. షుగర్లు బీపీలు ఉన్నవాళ్ళు చక్కగా తినచ్చు. మనం ఎప్పుడూ కందిపప్పుతోనే వండుకుంటాం కదా, అలా కాకుండా ఆకుకూర బొబ్బర్లు ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వెయిట్ లూజ్ అవ్వాలనుకునే వాళ్ళు ఆకుకూరలు ఎక్కువ తినాలి. ఇలాంటి బొబ్బర్లు అవి అంటే మామూలుగా తినలేము కదా, ఉడకబెట్టుకొని అలా తినాలి, లేకపోతే కూర వండుకోవాలి. ఇలాగా ఆకుకూరల్లో చుక్కకూరల్లో అట్లా వేసుకుంటే ఆ పులుపుకి ఇది కొంచెం టేస్ట్ వస్తుంది, తినటానికి బాగుంటుంది. మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మరిగించుకుంటే అయిపోతుంది. ఫైవ్ మినిట్స్ అయ్యింది, ఇంకా దించేసుకోవచ్చు కూర. మనము ఎప్పుడు కందిపప్పులో వేసుకుంటాం చుక్కకూర అంటే పచ్చడి చేసుకుంటాం, రోటి పచ్చడి. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చపాతీలోకి బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది. లాస్ట్లో కొంచెం నెయ్యి వేసేసుకొని కలిపి దింపేసుకుంటే
చల్లారాక కొంచెం చిక్కబడుతుంది.
నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.